ముఖ్యమంత్రిగా ఉన్న సీనియర్ నాయకుడైనా అంగీకరించారు. ఇక కేసీఆర్ ఎక్కడ అంగీకరించాలి రేవంత్ రెడ్డిని? సో అందువల్ల ఆ ఇగో వల్ల కేసీఆర్ పూర్తి స్థాయిలో అసెంబ్లీకి రాకపోవడానికి కూడా కారణం అది, ఇలాంటి ఫ్యాక్టర్స్ అవి. సో అందువల్ల ఇప్పుడు కేసీఆర్ ఏంటంటే ఇక రేవంత్ రెడ్డి పేరు చెప్పో చెప్పక సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీ పైన తానే నిలబడి ఆల్అవుట్ ఫైట్కి సిద్ధపడాలి, తన శ్రేణుల్ని ప్రోగు చేయాలి అని ఒక నిర్ణయానికి వచ్చారు. సో ఇక ఇది ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. కానీ నిన్న మాట్లాడిన తీరు చూస్తే గంపగుత్త, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలేదు, సర్వనాశనం చేసింది అనే నరేటివ్తో వెళ్ళాలనుకుంటున్నారు. ఆ narrative I don't think it will succeed. ఎందుకంటే మీకు జూబ్లీహిల్స్లో కూడా కొన్ని అంశాలపైన ప్రభుత్వం పైన సంతృప్తి వ్యక్తమైంది, కొన్ని అంశాలపైన అసంతృప్తి కూడా వ్యక్తమైంది. మీకు ఉదాహరణకు మైనారిటీలు ఉన్నారనుకోండి, మీకు మైనారిటీలకు ఎంఐఎం చెప్పినాక కూడా బీఆర్ఎస్ వైపే సిగ్నిఫికెంట్గా నిలబడ్డారు. దానికి కారణం అప్పటి సంక్షేమ పథకాల కారణం కావచ్చు. ఇలా ప్రతి అంశం పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన కేసీఆర్ నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినంతగా హోల్సేల్ వ్యతిరేకత లేదు. అందువల్ల మరి మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గంపగుత్తగా నేను వ్యతిరేకిస్తాను అంటే ప్రజల కాన్షియస్నెస్ స్థాయికి రాజకీయ పార్టీల నినాదాలు గ్యాప్ ఉంటే, అంటే ప్రజల కాన్షియస్నెస్ను మించి ఉన్నా, ప్రజల కాన్షియస్నెస్ కన్నా వెనకబడి ఉన్నా అది అంత సులభంగా ప్రజల ఇమాజినేషన్ క్యాచ్ చేయదు. అందువల్ల ఇప్పుడు కేసీఆర్ వ్యవహార సరళి చూస్తే ప్రజలు భావిస్తున్న దానికన్నా చాలా ముందున్నాడు ఆయన. ఏమీ లేదు, ఇక కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసిందని అనే నరేటివ్తో వస్తున్నాడు. ఎప్పుడు కూడా ప్రజల అసంతృప్తిని తగినట్టుగా, ప్రజల భావాలను తగినట్టుగా గనక రాజకీయ పార్టీ దానికి రూపాన్ని ఇస్తే సక్సెస్ అవుతుంది. లేదు తామ స్వీయ మానసిక దృక్పథంతో తాము నమ్మింది భావిస్తే రాదు. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్లో ఉదాహరణ, అసలు జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు, చంద్రబాబు నాయుడు సర్వనాశనం చేసి పడేశాడు ఆంధ్రప్రదేశ్ను, ఇంకేమీ లేదు, ప్రజలందరూ జగనన్న జగనన్న నువ్వు ఎప్పుడొస్తావు అని ఫీల్ అవుతున్నారు అనుకుంటున్నాడు. అనుకొని ఆయన కార్యాచరణ చేస్తున్నాడు, అది ఫెయిల్ అవుతున్నది. అందుకే రాజకీయ పరిస్థితులు మారడం లేదు. కానీ నిజంగా చంద్రబాబు నాయుడు ఏ అంశాలపైన వ్యతిరేకత ఉంది గుర్తించి వాటిపైనే కేంద్రీకరిస్తే ప్రజలు సపోర్ట్ చేస్తారు. కానీ అన్నింటినీ వ్యతిరేక, ఇప్పుడు సూపర్ 6 అమలు కాలేదు, ప్రజలు క్షేత్రస్థాయికి వెళ్తే వివిధ సర్వేలో కూడా వ్యక్తమవుతుంది సూపర్ 6 పైన సంతృప్తి స్థాయి ఎక్కువ ఉంది. కానీ జగన్ ఒప్పుకోడు, ఎట్టి పట్ల ఒప్పుకోడు, అసలు సూపర్ 6 అంత బోగస్, ఏం జరుగుతలేదు అంటాడు. సో ఎందుకంటే ఆయన స్వీయ మానసిక దృక్పథం, ప్రజల పర్సెప్షన్ సంబంధం లేదు, నేను నమ్ముతున్నా కనుక అదే రాజకీయం అని. అదే చంద్రబాబు నాయుడు పైన రైతుల విషయం పైన వ్యతిరేకత ఉంది, అదే చంద్రబాబు నాయుడు పైన ఉద్యోగ కల్పన పైన వ్యతిరేకత మొదలైంది యూత్లో.
సో అలా ప్రజలు అసంతృప్తిగా ఉన్న అంశాలను తీసుకొని వాటిపైన కార్యాచరణ చేస్తే అది రిజల్ట్ ఉంటుంది. కానీ హోల్సేల్ కార్యాచరణ చేస్తే రిజల్ట్ ఉండదు. నువ్వు దాన్ని స్పెసిఫిక్, అందుకే నిర్దిష్ట పరిస్థితుల్లో నిర్దిష్ట అధ్యయనమే శాస్త్రం అంటాడు. Concrete study of the concrete conditions is essence of scientific method. So ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏ అంశాలపైన వ్యతిరేకత ఉంది, ఏ అంశాలపైన అసంతృప్తి ఉంది, ఏ అంశాలపైన ఇప్పటికీ కేసీఆర్ని గుర్తు తెచ్చుకుంటున్నారు అనేది ఐడెంటిఫై చేయగలిగితే అప్పుడు బీఆర్ఎస్ లాభం ఉంటుంది. అలా కాదు, నా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నా అక్కసంతా వెలగక్కుంటాను, కంప్లీట్ గంపగుత్తగా దీన్ని తిడతాను అంటే I don't think people will appreciate. మీరు చూడండి, రాజకీయంగా తేలిపోతుంది. ఆ స్టాండ్ వర్కౌట్ కాదు. ప్రజలు ఏది ఫీల్ అవుతున్నారనే నువ్వు చెప్పాలి తప్ప నేను ఫీల్ అయింది ప్రజలు ఫీల్ కావాలంటే ఎట్లా? ఎక్కడైనా రాజకీయ నాయకులకు ఉండే పెద్ద సమస్యదే, ప్రజలు ఫీల్ అయిన దాన్ని రాజకీయ నాయకులు వినిపించాలి. They should reflect people's perceptions. ప్రజల భావాల్ని వారు వ్యక్తీకరించాలి. అలా కాకుండా తమ భావాల్ని ప్రజలు వ్యక్తీకరించాలని కోరుకుంటారు నాయకులు. అంటే ఆ ఈగో ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుంది అంటే తమ భావాలు ప్రజలు వ్యక్తీకరించాలని వర్కౌట్ కాదు కదా. ప్రజల్లో ఉండేటువంటి భావాలు ఏంటి, ప్రజల అసంతృప్తి ఏంటి, ఏ అంశం పైన అసంతృప్తి ఉంది, నేను దాన్ని తీసుకొని కొట్లాడతాను అంటే అది ఒక రకంగా కన్సాలిడేట్ అవుతుంది. సో నిన్న చూడండి, ఏ అంశం అసలు అన్ని అంశాలపై తిట్టుడే పెట్టాడు, ఇంకా వేరేది ఏం లేదు, అన్ని పనికి మాలనే, మొత్తం రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అన్నాడు. సో ఆ నరేటివ్ ఎంతవరకు నిలబడుతుంది అనేది క్వశ్చన్ మార్కే.
ఇక telangana లోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రమే కాదు, చంద్రబాబుని కూడా కేసీఆర్ విమర్శించారు సార్. ఎంఓయూలకు ఆద్యుడు చంద్రబాబు అంటూ ఆరోపణలు చేశారు. ఒకసారి బయట
అడ్డగోలు బిజినెస్ మీట్ పెడదాం, ఎంఓయూలు చేసుకుంటాం, ఏ ప్రభుత్వం చేయాల్సింది. అడ్డగోలు జమాబందీ దానికి లెక్కలేని కథ అంటే ఏంటన్నట్టు ఒక హైప్ క్రియేట్ చేసుడు. దీనికి ఆజుడు, దీని గురువు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే, ఎంఓయూలు సక్సెస్ అయ్యేది ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి 20 లక్షల కోట్లు వచ్చి ఉండాలి. ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్టే కదా, వైజాగ్లో, అమరావతిలో కాదు, వైజాగ్లో పెట్టిండు. వైజాగ్లో ఎవరు వీళ్ళు ఎంఓయూలు చేసిన వాళ్ళు అంటే వంట మనుషులు అని చెప్పిండ్రు. ఆ స్టార్ హోటల్లో బయట వంట మనుషులు, వాడు ఎవడు సప్లై చేసేటోళ్ళు, వాడు వచ్చి కూర్చోపోయి సంతకం పెట్టి పెట్టిండు వాడు పాపం. అవునా అంటే పాపులర్ అయింది అది. ఇప్పుడు మరి ఎక్కడ పెట్టుబడులు ఎక్కడ చెప్పండి? ఆఖరికి 10,000 కోట్లు అన్న రావాలి, 15 లక్షల కోట్లు, 6 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు. అయితే అప్పుడు తమాషా జరిగింది. ఈ భోపాల
ఏంటి సార్ కేసీఆర్ చంద్రబాబుని ఇప్పటికీ టార్గెట్ చేయడానికి గల కారణం ఏంటి? కేసీఆర్ వ్యూహం ఏంటి?
అంటే దీనికి చాలా సింపుల్. మీకు కేసీఆర్ కొత్త వ్యూహం ఏం లేదు. ఈవెన్ telangana ఉద్యమ సమయంలో కూడా ప్రధానమైన టార్గెట్ చంద్రబాబు నాయుడే. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి పైన టార్గెట్ ఉన్నప్పటికీ కూడా ప్రధానమైన టార్గెట్ చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి పైన కూడా మానుకోటలో పెద్ద నిరసన వ్యక్తమైంది. ఆ రోజుల్లో మీ కొండా దంపతులు జగన్కి అనుకూలంగా telangana ఉద్యమకారుల పైన తుపాకులు ఎక్కుపెట్టారు. పెద్ద ఇష్యూ నడిచింది మీకు మానుకోట రైల్వే స్టేషన్లో. కానీ మీకు ప్రధానమైన అటాక్ చంద్రబాబు నాయుడు. దీనికి కారణం ఏంటి అంటే మీకు రాష్ట్ర విభజన తర్వాత మీకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ బేస్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్కి వెళ్ళిపోయింది. కానీ telangana లో telangana ఇవ్వడం వల్ల కాంగ్రెస్ సపోర్ట్ బేస్ అంటే రాజశేఖర్ రెడ్డి